Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. కార్తీక మాసంలో వనభోజనం farm house every two three మంత్స్కి ఒకసారి నాకు ఇలా వచ్చి ఇంటి దగ్గర నుంచి భోజనం వండుకొని వచ్చి ఇలా తినడం అంటే చాలా ఇష్టం. మీరు చాలా వీడియోస్లో కూడా చూశారు. ఇప్పుడు కూడా కార్తీక మాసంలో ఇలానే వచ్చామన్నమాట. ఇంకా దానికంటే బిఫోర్ ఫుడ్ ప్రిపరేషన్ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్, ఇది సండే రోజు వచ్చామన్నమాట నిన్న. అయితే ఎర్లీ మార్నింగు త్రీ అదే త్రీ థర్టీకి అట్లా అలారం పెట్టుకొని లేసుకో లేచేసి ఇంక ఇంట్లో పనులు అవన్నీ చేసేసుకొని ఇంకా ఫుడ్ అనేది ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. అయితే యాక్చువల్లీ నేను పులిహోర, వెజ్ పలావ్, రైతా చేశాను. ఇంకా చపాతీ, పన్నీర్ కర్రీ అవి చే చేసి కొంచెం పకోడీ కానీ వడగాని చేద్దాం అనుకున్నాను. అసలు నిజానికి నా చెయ్యి అస్సలు సహకరించలేదు తెలుసా. ఇవన్నీ చేయటానికి చెయ్యి చాలా పెయిన్గా ఉండే. అసలు ఇంకా పిండి కలిపి ఇట్లాంటివి చేయడం కొంచెం కష్టం అని చేయలేదు. ఇంకా ఫామ్ హౌస్కి రాకముందుకు మేము టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మాకు ఒక మొక్కు ఉండే, దానికోసం టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసేసుకొని వచ్చేసి ఇక్కడైతే ఫామ్ హౌస్లో అయితే ఫుడ్ అనేది చాలా ప్రశాంతంగా చాలా అవర్స్ ఇక్కడ స్పెండ్ చేసి, ఇంక ఈసారి ఏంటంటే నేను వీడియో తీయడానికి ట్రైపాడ్ మర్చిపోయాను. అది కొంచెం నాకు అసలు ఎట్లా అంటే అస్సలు గుర్తులేదు. లేకుంటే అది పెట్టుకుని ఉంటే మంచిగా అందరం చక్కగా వీడియోలో బాగా పడి పడేది. అది మర్చిపోయామన్నమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా అట్లా ఏదో తీసాము. ఫస్ట్ పులిహోర తినేసారు కొంచెం, తర్వాత ఇది కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే. కాకపోతే కొంచెం స్నాక్స్ టైప్ ఇంకా వేరే ఉంటే బాగుంటుంది పిల్లలు అడిగారు, కానీ ఇంకా నాకు కుదరక ఇంకా చేయలేదు. పన్నీరు చపాతీ తెచ్చుంటే ఇంకా బాగుండేది, లేదంటే పకోడీ కానీ ఇంకేదైనా తెచ్చుంటే బాగుండేది. కానీ ఇంకా చేయి మన హెల్త్ కూడా సిచ్యువేషన్ బట్టే కదా. మాకేంటంటే బయట కొనుక్కొని తెచ్చుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. నాకు ఎంత కష్టమైనా సరే, నాకు ఇంత చెయ్యి పెయిన్ ఇన్ని రోజులైనా కూడా అసలు నేను కనీసం ఒక టిఫిన్ కూడా బయట ఆర్డర్ తెచ్చుకొని తినలేదు. ఇడ్లీ కానీ దోశ కానీ నాకు ఎంత చేతి కాకపోయినా ఉప్మా అయినా చేసుకుంటాను అంతే తప్ప అస్సలు నేను అన్ని టిఫిన్స్ చేసుకో చేశాను, కానీ ఓన్లీ వాటర్లో చేతి పెట్టే పని మాత్రమే చేయలేదు, బట్టలకి ఇట్లాంటివన్నీ కూడా. ఇంకైతే ఫుడ్ అయితే వడ్డించేసుకొని చక్కగా కొంచెం రైతా ఇందులోకి మస్తు చాలా బాగా సెట్ అయింది, చాలా బాగుంది. ఇది మిల్ మేకర్ టమాటో క్యారెట్ చేశాను అనమాట పలావ్ చాలా బాగుంది. ఇక్కడైతే పిల్లలు పులిహోర తిన్నారు ఫస్ట్. ఇది పులిహోర తిన్నాక వీళ్ళకి ఏంటంటే ఆ కింద మ్యాట్ వేసుకొని కూర్చోవడం అస్సలు వీళ్ళకి చైర్స్ కావాలంట. అప్పుడప్పుడు ఇలా కూర్చోండ్రా అంటే చాలా ఫీల్ అయ్యారు. ఇంకా ట్రైపాడ్ తెచ్చుకోలేదు కాబట్టి ఇట్లా సెల్ సెల్ఫీ వీడియో తీస్తుంటే నా చేతికి తినడం రావట్లేదు. నేను స్పూన్స్ జస్ట్ వాటిలలో పెట్టాను కదా అని చెప్పేసి సరే ఇక్కడ చేతితో తింటే బాగుంటుంది కదా అని ట్రై చేసిన. కొంచెం ఇప్పుడిప్పుడే తినడం వస్తుంది. చాలా పెయిన్ అయితే ఉండే.
చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మనకి ఎంత ఎప్పుడు ఆ ఇంట్లో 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 కంటే ఇలా వస్తుంటే, అందుకే నేను అసలు వీళ్ళతో వాళ్ళతో వెళ్దామా, వాళ్ళు కుదరట్లే తర్వాత వెళ్దామా ఇలాంటివి పెట్టుకోకుండా మేము ఎప్పుడైతే వెళ్ళాలనుకుంటామో వెంటనే వచ్చేస్తాము. ఈసారి కూడా చక్కగా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. అంటే డే అంతా, అంటే మాకు ఒక గంట రెండు గంటలు అలా ఉండడం కాకుండా ఒక డే అంతా స్పెండ్ చేస్తాము. చాలా బాగా బాగా అనిపిస్తుంది ఆ వెదర్కి. ఎప్పుడు చూడు ఇంట్లో ఉండి ఉండి కొంచెం బోర్ ఫీల్ అవుతాం కదా. ఇంకా కాసేపు అంతా తిరిగేసి చుట్టూ మొత్తం తిరిగేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యే ముందు కొంచెం ఫుడ్ మిగిలి ఉండే, ఇక్కడ కొంతమంది ఉన్నారు పని వాళ్ళు, వాళ్ళకి ఫుడ్ అనేది కొంచెం ఇచ్చేసినాం. మిగిలింది మొత్తం కూడా చాలానే, అంటే కొంచెం నేను ఎప్పుడైనా కొంచెం ఎక్కువగానే తీసుకొస్తాను. అందుకే ఇక్కడ ఉంటారు కదా నాకు తెలుసు కదా, వాళ్ళకి ఇవ్వడానికనే కొంచెం ఎక్కువనే తీసుకొస్తాను ఎప్పుడైనా సరే. ఇంకా మా పిల్లలకైతే ఎలా అంటే ఇక్కడ ఇవి తగులుతున్నాయి అవి తగులుతున్నాయి వెళ్ళాలన్నట్టు ఉన్నారు వాళ్ళైతే. కానీ మాకైతే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత. ఇక్కడ దీనికంటే బిఫోర్ మేము టెంపుల్కి వెళ్ళాము, అది కూడా చూపిస్తాను. ఎవ్రీ టైం కూడా మేము ఇక్కడికి టెంపుల్కి వచ్చినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా వస్తాము, రెండు ప్లాన్ చేసుకుని వస్తాము ఎప్పుడైనా సరే. చాలా బాగుంటుంది అట్లా వస్తే, అంటే రెండు కూడా దగ్గరలో ఉంటాయి కాబట్టి. ఇంక ఇది ఫుడ్ ఇందులో పెట్టేసాం కదా వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా ఒక చోట పడేసాము దూరంగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇట్లా కుదిరితే మాత్రం ప్రతి ఒక్కరు వెళ్ళండి. అంటే మనసుకు హాయిగా అనిపిస్తుంది ఈ పచ్చదనంలో భోజనం చేసినప్పుడు. ఇంకా మేము దాని తర్వాత అయితే టెంపుల్కి వచ్చినాం. దర్శనం తర్వాత ఇక్కడైతే నేను <clears throat> గవ్వలును గోమతి చక్రం గురించి నేను చాలాసార్లు విన్నాను, ఎప్పుడూ తీసుకోలేదు. అదే తీసుకున్నాను ఈసారి అయితే. అది ఎలా ఇంట్లో ఎలా పెట్టాలనేది కూడా మీకు ముందు ముందు వీడియోస్లలో చూపిస్తాను. ఇంకా ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము, కొన్ని ఒక లెవెన్ చేయాలి, అవి కంప్లీట్ చేస్తున్నాము. ఇంకా మేము మేమైతే కొన్ని చేసేసి ఒక చోట కూర్చున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అయితే చిలుకూరు, చిలుకూరు దగ్గర అనమాట. చాలాసేపు చేసేసి ఇంకా చాలా టైం అయితే పట్టింది చేయడానికి. ఆ తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే ఇంక ఇక్కడ ప్రదక్షిణాలు చేసి ఇక్కడ దీపం కూడా, అంటే ఈ కార్తీక మాసంలో ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఇక్కడ కూడా బాగా అమ్ముతున్నారు. సరేనే ఒకటి వెలిగించాము ఇక్కడ కూడా. కాసేపు మళ్ళీ ఇక్కడ చాలాసేపే కూర్చున్నాము. చాలా బాగుంటుంది ఇక్కడ కూడా ప్లేస్ అయితే.
ఇదంతా కూడా ఇప్పుడు చూడండి, ఎక్కడ చూసినా భక్తులందరూ దీపాలు వెలిగించడం ఇదే, ఎటు చూసినా కూడా. అసలు యాక్చువల్లీ నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుందాం అని అనుకున్నాను. ఈసారి అయితే ఎందుకో చాలా మర్చిపోయాను అసలు. ఈ నాకు ఇది ఒకటి అయింది కదా చేతికి, ఏది గుర్తుండట్లేదు, ఏది పట్టుకున్నా పడిపోతున్నాయి. నేను ట్రైప్యాడ్ ఒకటి మర్చిపోయాను, ఒత్తులు అవన్నీ తెచ్చుకుందాం అది మర్చిపోయాను. ఇంకా అలా అయిపోయింది. ఇంకా కాసేపు ఇంకా మా హస్బెండ్ది రౌండ్స్ అయిపోలేదు. ఇక్కడ చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇక్కడ కూర్చుండిపోయాను. చాలా బాగుంది. ఇంకా తను కూడా వచ్చాక చూడండి, ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా భలే అనిపిస్తుంది. ఇవైతే చిన్నప్పుడు చూసినాం ఫ్రెండ్స్. ఇవి చూస్తుంటే నాకైతే అప్పటి రోజులు గుర్తొచ్చినాయి. అప్పట్లో అయితే బాగుండే అసలు, ఇప్పట్లో ఈ మధ్యకాలంలో కనిపించట్లేదు. ఇక్కడ చూసాను మళ్ళీ. ఇక్కడికి వచ్చినప్పుడు అయితే చాలా దొరుకుతాయి కొనేవైతే. కాకపోతే ఇంకే కొన్ని కొన్నే కొంటాను. ఈసారి అయితే నేను ఏమి కొనలేదు ఇక్కడ. ఎప్పుడైనా గోమతి చక్రాలు కొన్నాను, గవ్వలు కొన్నాను, ఏం కొనలేదని చెప్తున్నాను. ఆ రెండు కొన్నాను, మిగతా ఇంకేం కొనలేదు. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత త్రీ థర్టీకి అట్లా స్టార్ట్ అయినాం. అప్పుడు కూడా ఇంకా కాసేపు ఉండాలని అనుకున్నాం, కానీ పిల్లలకు ఎగ్జామ్ ఉంది, చదువుకోవాలి చదువుకోవాలని అని ఒకటే అంటుంటే సర్లే అని ఇంకా స్టార్ట్ అయినాం. నేనైతే ఫైవ్కి ఫైవ్ థర్టీ స్టార్ట్ అయిదాం అనుకుంటే పిల్లలు అంటే ఇంకా ఫామ్ హౌస్లోనే ఉందామంటే లేదు, వాళ్ళకు కొంచెం హోంవర్క్లు అవి ఉన్నాయంట, వెళ్ళాలి వెళ్ళాలి అన్నారు. సరే అని చెప్పేసి ఈసారి సాటర్డే హాలిడే ఉంటే సాటర్డే వచ్చేవాళ్ళం, కానీ సాటర్డే హాలిడే లేదు కాబట్టి సండే రావాల్సి వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాలను కూడా కామెంట్లో తెలియజేయండి. Thanks for watching friends. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం మా వాళ్ళు పచ్చి మామిడికాయ అయితే ఖచ్చితంగా కొనుక్కుంటారు.